నమస్తే అండి అందరికీ. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మీకు మరుగుమందులో అతి ముఖ్యమైనది, అతి ప్రధానమైనది మీకు పరిచయం చేయబోతున్నాను. అదేవిధంగా ఈ చెట్టు అనేది మరలమాతంగి చెట్టు అండి. వీటితో తయారు చేసే మరుగుమందు కేవలం ఒక్కసారి పెడితే చాలండి. కేవలం ఒకసారి పెడితే చాలు, వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మన చెప్ప చేతుల్లో రావడం జరుగుతుంది. మనం చెప్పినట్టు నడవడం జరుగుతుంది. మన చుట్టూ కుక్కలెక్క తిరగడం జరుగుతుంది. అసలు చాలామంది మరుగుమందు అని ఏదో ఒక మందు పెడుతున్నారు. మరుగుమందు అనేది చాలా పవిత్రమైనది. ఇది కేవలం మంచికే వాడాలండి. అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మరుగుమందు అనేది చక్కని పరిష్కారం అనేది చూపిస్తుంది. అదేవిధంగా అసలు ఇది ఎందుకు పెట్టవలసి వస్తుందంటే, పురాతన కాలం నుంచి భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న వారికి, ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి, అదేవిధంగా అత్తాకోడళ్ళ సమస్యలతో బాధపడుతున్న వారికి, వాళ్లకు ఈ మరుగుమందు అనేది వాళ్ళు తినే దాంట్లో ఒకసారి పెడితే చాలండి. అంటే తినే దాంట్లో అంటే చికెన్లో కానీ మటన్లో కానీ తినే పదార్థాలు, కాఫీలో కానీ టీలో కానీ దేంట్లో అయినా ఒకసారి ఈ మందు అనేది పెడితే వాళ్ళు ఎంతటి వారైనా మన మాట వినడం జరుగుతుంది. మనం చెప్పినట్టు నడవడం జరుగుతుంది. మన చెప్ప చేతుల్లో ఉండడం మాత్రం జరుగుతుంది. ఇది ఒరిజినల్ మరుగు మందు అండి. కేవలం ఒక్కసారి పెడితే చాలు. వాళ్ళు.